హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము Shalimar Creations కండి. ఈ ప్లేస్కి నేను రావడం అయితే ఫస్ట్ టైం అండి. ఇక్కడ పెద్ద మార్కెట్ అయితే ఉంది, డ్రెస్సెస్, శారీస్, జ్యువెలరీ అన్నీ ఉన్నాయి. Palika Bazar అంటారు కదా, సికింద్రాబాద్కి దగ్గరలో. విన్నాను పేరు కానీ ఎప్పుడు నేను పర్సనల్గా విజిట్ చేయలేదు. ఈరోజు అయితే ఒక స్పెషల్ స్టోర్కి అయితే వచ్చాను. ఇక్కడ ఆషాఢం ఆఫర్ అయితే రన్ అవుతుంది. సో ఇంకా ఆఫర్ అండ్ స్టోర్లో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. ఫస్ట్ అయితే షోయబ్ గారితో మాట్లాడదాం. నమస్తే అండి. ఒకసారి షాప్ అడ్రస్ క్లియర్గా చెప్తారా?
నా షాప్ వచ్చేసి Shalimar Creation. ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఉంది కదా, దాని దగ్గర Palika Bazar ఉంది. అక్కడ లోపల సెల్లార్లో వస్తే షాప్ నెంబర్ B30 సెల్లార్లో ఉంది లోపల.
గ్రౌండ్ ఫ్లోర్కి రావాలి, సెల్లార్ రావాలి.
Shop number B32 B34 ఉంది Shalimar Creations.
ఓకే, ఇట్లా ఎంటర్ అవ్వగానే ఒక 5th 6th shop అనుకుంటా, దగ్గరే ఉంటుంది అంతే, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది.
5th 6th shop.
మీకు అడ్రస్ ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. అండ్ ఇక్కడ బిగ్గెస్ట్ ఆషాఢం సేల్ అయితే రన్ అవుతుందండి. ప్రజెంట్ మన స్టోర్లో ఆషాఢం ఆఫర్లో ఏమి ఇస్తున్నారండి?
ఇది మొత్తం పార్టీవేర్ కలెక్షన్ ఇస్తున్నా.
Okay,
2000 2500 dresses only 999కే ఇస్తున్నాం.
okay,
Ashadham offer మొత్తం Only 999కి.
999 only.
Front back అన్ని పార్టీవేర్ crop tops ఉన్నాయి.
Okay, crop tops అండి, చాలా గ్రాండ్గా ఉన్నాయి.
front back work వస్తుంది.
జార్జెట్లో చూడండి ఎంత బాగుందో ఇది. Just 999 only అండి.
Party wear collection ఓన్లీ 999 రూపీస్కే.
1000 బిలోలో వస్తాయన్నమాట ఇవి. ఇంకా మనకి
ఇది స్టాక్ ఉంది అప్పుడు దాకానే ఆఫర్ ఉంది. ఇది స్టాక్ అయిపోయింది.
స్టాక్ ఎంతైతే ఉంటుందో అంతవరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. తెలుగు కొంచెం కొంచెం వస్తుంది, అడ్జస్ట్ చేసుకోండి. ఇదిగోండి మిర్రర్ వర్క్లో వచ్చింది, గ్రాండ్ వర్క్స్ అండి ఇవి.
పార్టీ వేర్ మొత్తం
2500కి తక్కువ ఎక్కడ రాదు మార్కెట్లో మీకు.
బ్యాక్కి కూడా అది మొత్తం
999కి ఇచ్చేస్తున్నారు. బాగుంది.
ఓన్లీ ఆషాఢం సేల్ ఇది.
స్టాక్ ఉన్నంత వరకే ఉంటుంది కాబట్టి మీరు వీడియో రిలీజ్ అవ్వగానే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బాగున్నాయండి చాలా గ్రాండ్గా.
కొన్నిట్లో కలర్స్ వస్తాయి, కొన్నిట్లో కలర్స్ రాదండి.
ఓకే,
మీరు కస్టమర్ స్క్రీన్ షాట్ పంపిస్తే ఏ దానిలో కలర్స్ అవైలబుల్ ఉంటే వాళ్ళకి కలర్ పంపిస్తండి.
అది చూసి చెప్తారు. ఓకే, అంటే వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా కొన్నిటికి ఉన్నాయండి. మీరు ఒకసారి మెసేజ్ చేస్తే దేంట్లో అయినా కలర్స్ ఉంటే మీకు ఇమేజెస్ సెండ్ చేస్తారు. మీకు నచ్చిన కలర్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది కూడా 999కి.
999లో కొన్ని డిస్ప్లేకు ఉన్న డ్రెస్సెస్ చూసాం కదా అండి, ఆషాఢం ఆఫర్లో ఉన్నవి. ఇంకా కొన్ని ఉన్నాయి మోడల్స్, అవి కూడా చూద్దాం మనము. చాలా ఉన్నాయండి అసలు స్టోర్లో కలెక్షన్ అయితే అద్దరిపోయింది. ఇవి ఆఫర్లో ఉన్న డ్రెస్సెసే కాకుండా ఇంకా మిగతావి కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇదిగోండి లెహంగా ఇలా వస్తుంది మిర్రర్ వర్క్లో, రియల్ మిర్రర్ వర్క్తో వచ్చిందండి ఇది. అండ్ క్రాప్ టాప్ ఇది. బ్లౌజ్ కూడా మనకు చూడండి ఎంత హెవీగా వచ్చిందో,
ఫ్రంట్ బ్యాక్
కంప్లీట్గా వర్క్ వచ్చింది. రియల్ మిర్రర్స్ మీరు దగ్గర నుంచి కూడా చూడొచ్చు, రియల్ మిర్రర్ వర్క్ వచ్చింది. ఇవన్నీ 999, 999లో వస్తుంది.
ఓన్లీ 999.
డెలివరీ ఆప్షన్ కూడా ఉందండి. మీరు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడి నుంచి ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా కూడా మీకు కొరియర్ అనేది సెండ్ చేస్తారు. నెట్టెడ్ వద్దు అనుకుంటే మీకు జార్జెట్లో కూడా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి స్టోర్లో. మంచి మెరూన్ కాంబినేషన్లో చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్కి చూడండి సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేశారు. కంప్లీట్ ఫ్రంట్ పార్ట్ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ హెవీగా తీసుకున్నారు. అండ్ దీనికి బ్యాక్ కూడా ఇట్లా సింపుల్గా డిజైన్ ఇచ్చారనమాట.
బ్యాక్కి కూడా
అండ్ దుపట్టా కూడా వస్తుంది. స్కర్ట్కి కూడా ఫ్రంట్ బ్యాక్ ఇట్లా హెవీ వర్క్ వస్తుందండి.
ఇట్లా దీంట్లో మోడల్స్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు వీడియోలో మనం చూపించే దాంట్లోనే కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇంకా బెస్ట్. వీటితో పాటు ఒకసారి స్టోర్ చూడండి, మంచిగా ఇట్లా డిస్ప్లే చేసి ఉన్నాయి. చూస్తుంటే అన్ని డ్రెస్సెస్ నచ్చుతున్నాయండి. ఇట్లా చూస్తుంటే అసలు ఏది పిక్ చేసుకోవాలో అర్థం కావట్లేదు, అంత కలెక్షన్ ఉంది. స్టోర్కి వస్తే ఇక్కడ నచ్చింది హ్యాపీగా తీసుకోవచ్చు. హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి, రీటైల్కి ఇస్తారు హోల్సేల్ ప్రైజెస్లో. మంచిగా హెవీ వర్క్స్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా ఆప్షన్స్ అండి. అది కూడా 999లో అంటే అసలు ఎక్కడైనా వస్తుందో చెప్పండి మార్కెట్లో. ఇది మిర్రర్ వర్క్, బ్లౌజ్కి ఇట్లా హెవీగా వచ్చింది. అండ్ దుప్పట్టా, నెట్టెడ్ దుప్పట్టా వస్తుంది. 999 ఓన్లీ. లెహంగా కూడా ఇలా వస్తుంది. ఇది చూడండి లాంగ్ ఫ్రాక్ అండి, జార్జెట్లో ఎంత బాగుందో చూడండి. మంచి మిర్రర్ వర్క్ వచ్చింది, స్టోన్స్ అండ్ మిర్రర్స్ కాంబినేషన్లో ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇట్లా వర్క్ తీసుకున్నారు. అండ్ కింద గేరా కూడా చూడండి, ఇదిగోండి హెవీ గేరా వస్తుంది, ఇట్లా గేరా వస్తుంది.
బెల్ట్ కూడా వస్తుంది.
అండ్ దీనికి బెల్ట్ కూడా కస్టమైజ్ చేశారండి. ఇది కూడా లాంగ్గా ఉందండి, ఇది కూడా 999లోనే.
999.
ప్రజెంట్ ఇవి ఆఫర్లో ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్ వస్తుంది. మళ్ళీ ఆఫర్ టైం అయిపోయింది అంటే ఇవి నార్మల్ ప్రైస్కి వచ్చేస్తాయి కాబట్టి ఈ ఆఫర్ ఉన్నంత వరకే మీరు ఇది పర్చేస్ చేసుకుంటే 999కి వస్తుంది. నార్మల్గా అయితే 25కి అట్లా సేల్ చేస్తారు దీన్ని. దీనికి జార్జెట్ దుప్పట్టా కూడా వస్తుంది, లెంత్ దుప్పట్టాస్ వస్తాయి ప్రతి దానికి కూడా. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇట్లా వర్క్ వస్తుంది. ఇది చూడండి మంచి లావెండర్ కాంబినేషన్లో దీనిపైన అంతా ఇట్లా వర్క్ వచ్చిందండి. ప్రజెంట్ ఈ కలర్ కాంబినేషన్ చాలా ట్రెండింగ్ మనకి మార్కెట్లో. ఇది కూడా క్రాప్ టాపే, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇట్లా హెవీగా వర్క్ వస్తుంది. అండ్ దుప్పట్టాకి కూడా మంచి డిజైన్ ఇచ్చారండి. దుప్పట్టా చూడండి ఎంత బాగుందో, నెట్టెడ్ పైన కూడా మళ్ళీ వర్క్ వచ్చింది. నెక్స్ట్ రాబోయే శ్రావణ మాసంలో మనకి వెడ్డింగ్స్ ఉంటాయి, బోనాలకైనా లేదంటే వచ్చే ఫెస్టివల్స్కైనా వేర్ చేయాలి కొంచెం ట్రెడిషనల్గా మంచి డ్రెస్సెస్ అంటే ఇక్కడ స్టోర్లో చాలా కలెక్షన్ ఉంది. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను. ఈ చూపించే డ్రెస్సెస్లో కొన్నిట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటే సెండ్ చేస్తారు వాళ్ళకి.
నేను వాట్సాప్ చేసేస్తాను అండి.
మీకు వాట్సాప్ చేస్తారు. సైజెస్, కలర్ ఆప్షన్స్ రెండు వాట్సాప్ చేస్తారు. మీకు నచ్చింది మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇదిగోండి జార్జెట్ హాఫ్ శారీ అనమాట. ఇది కూడా చాలా ఫ్యాషన్గా ఉంది చూడండి. లెహంగా మనకి ఇలా వస్తుంది. దీనికి దుప్పట్టా అనేది అటాచ్ చేసి స్టిచ్ చేశారండి. మనం వేర్ చేస్తే ఇలా ఉంటుంది. కాలేజ్ అమ్మాయిలకి, ఫ్రెషర్స్ పార్టీకి, ఫేర్వెల్ పార్టీస్కి అట్లా వేసుకోవాలనుకున్నా కూడా బాగుంటుంది. 999 ఓన్లీ. ఇప్పుడు మీరు చూస్తుంది బ్లౌజ్కి కూడా చూడండి ఎంత వర్క్ ఇచ్చారో. ఇది ఎల్ సైజ్ వస్తుందండి బ్లౌజ్, ఆల్టరేషన్ చేసుకోవచ్చు మీరు. బ్యాక్ కూడా చాలా హెవీగా వర్క్ వచ్చింది. అండ్ దీనికి ఇట్లా బెల్ట్ కూడా కస్టమైజ్ చేశారు. 999 ఓన్లీ. ఇది కూడా చూడండి క్రాప్ టాప్ మనకి నెట్టెడ్లో సాఫ్ట్ నెట్టెడ్ పైన మంచిగా వర్క్ వచ్చిందండి. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. కొంచెం స్టోన్స్, మిర్రర్ వర్క్ ఇదంతా వద్దు, మాకు సింపుల్ కాంబినేషన్లో కావాలి అనుకుంటే మీరు ఇది ట్రై చేయొచ్చు. కింద లెహంగా అంతా ఇట్లా సింపుల్గా తీసుకున్నారు కాబట్టి బ్లౌజ్కి వర్క్ ఇచ్చారండి. నైట్ పార్టీస్కి, నైట్ ఫంక్షన్స్కి, సంగీత్ ఫంక్షన్స్కి కానీ, ఫోటోషూట్స్ కానీ దేనికైనా ఇది వేర్ చేయొచ్చు. ఎంత తక్కువ ప్రైస్లో ఎంత బాగుందో చూడండి వర్క్. బ్యాక్ సింపుల్గా ఉంటుంది. కొంచెం మాకు హెవీగా వద్దు, గ్రాండ్గా వద్దు అనుకుంటే ఇది బెస్ట్ అండి మీకు. అండ్ దీనికి దుప్పట్టా ఇలా వస్తుంది.
లెహంగాకి వస్తుంది ఫ్రంట్
లెహంగాకి అయితే మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ కంప్లీట్గా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. అండ్ గేరా కూడా పెద్దగా వస్తుంది. జార్జెట్లోనే క్రాప్ టాప్ అండి. ఇది కూడా సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేశారు. లెహంగాకి ఫ్రంట్ అండ్ బ్యాక్ మంచిగా వర్క్ వస్తుంది. బ్లౌజ్కి కూడా హెవీ వర్క్ వస్తుందండి. అండ్ దీనికి దుప్పట్టా కూడా జార్జెట్లోనే కస్టమైజ్ చేశారు. 999 ఓన్లీ. ఈ క్రాప్ టాప్ వచ్చేసి మనకి చినాన్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. ఫ్రంట్ మీరు చూసుకుంటే కంప్లీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేశారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది చూడండి, మంచి ప్రీమియం ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ బ్లౌజ్ మీరు చూసుకుంటే స్టోన్ వర్క్తో హైలైట్ చేశారండి. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, మిర్రర్స్ అండ్ స్టోన్ వర్క్తో హైలైట్ చేశారు. చాలా గ్రాండ్గా ఉంది. ఎల్ సైజ్లో వస్తుంది. అండ్ దుపట్టా కూడా దీనికి చినాన్ ఫ్యాబ్రికే తీసుకున్నారు. లెంత్ దుపట్టాస్ వస్తాయి ఇలా. 999 ఓన్లీ. ఇప్పటి వరకు మనం ఆఫర్లో ఉన్న డ్రెస్సెస్ అన్ని చూసాం కదండి, క్రాప్ టాప్స్. ఇప్పుడు ఇంకా ఆఫర్ లేకుండా నార్మల్గా స్టోర్లో ఉన్న కలెక్షన్ చూపిస్తాను. లేటెస్ట్ కలెక్షన్ అనమాట ఇది. లాంగ్ ఫ్రాక్ చూడండి ఎంత గేరా వచ్చిందో, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది మన కిందంతా కూడా. ఫ్యాబ్రిక్ అయితే టూ సాఫ్ట్ అండి, చాలా బాగుంది. అండ్ మనకి యోగ్ పార్ట్ దగ్గర మీరు చూసుకుంటే కర్దానా వర్క్ వచ్చింది, మోతీ వర్క్ వచ్చింది. సైజ్ వచ్చేసి
ఎం నుంచి XXL ఉంది.
సైజెస్ అవైలబుల్గా ఉంటాయి దీనికి.
ఇందులో ఉంది ఈ ఒక్క Design particular.
ఇందులో ఉంది. Okay, ఇది ఎల్ సైజు కానీ ఎక్సెల్ సైజ్ వాళ్ళకు కూడా వస్తుందండి. సైజ్ పెద్దగా వచ్చింది. అండ్ దుపట్టా వస్తుంది, ఫ్లోరల్ డిజైన్లోనే దుపట్టా వస్తుంది. ఇది ఎంత ప్రైస్ ఉందండి?
₹1150 only.
1150 only. ఇది ఇక్కడ హోల్సేల్ ప్రైజెసే ఉంటాయండి, రీటైల్ స్టోర్, బట్ ప్రైజెస్ మాత్రం మనకి హోల్సేల్ ప్రైజెసే ఉంటాయి. అందుకే ప్రైజెస్ వీడియోలోనే చెప్తూ ఉన్నాము. మీకు ఏదైనా నచ్చితే వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న డ్రెస్సెస్ అన్నింటివి ప్రైజెస్ కూడా చెప్తాను నేను. నచ్చితే మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. బెస్ట్ ఒకసారి స్టోర్ విజిట్కి రండి, కలెక్షన్ అంతా చూడొచ్చు.
స్టోర్కి
వీటితో పాటు ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. ఇది కూడా చూడండి, మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పైన మోతీ వర్క్ అండ్ సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేశారండి. ఆ స్వరోస్కి వర్క్తో హైలైట్ చేశారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీగా వర్క్ వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా ఉంది.
నెట్టెడ్ దుపట్టా వస్తుంది, ఫోర్ సైడ్ లేస్ వస్తుంది.
నెట్టెడ్ దుపట్టా వస్తుంది. ఓకే, ఇది ఎంత ప్రైస్ ఉందండి?
₹1299 only.
1299 only. Next వచ్చేసి మనకి జార్జెట్లో ఇంకొక క్రాప్ టాప్ చూద్దామండి. దీనిపైన అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ అసలు. ఇదిగోండి, లెహంగా అంతా మనకి ఇలా వస్తుందండి. ప్లెయిన్ లెహంగా వచ్చేసి ఇక్కడ మనకి వర్క్ వచ్చింది. అండ్ దీనికి కాంబినేషన్గా బ్లౌజ్ ఇట్లా కస్టమైజ్ చేశారు. అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
దీనికి జాకెట్ కూడా ఉంటుంది, జాకెట్ కూడా వస్తుంది దానిపైన.
ఓకే, పైన కోట్ మోడల్గా ఇలా వస్తుందండి, బాగుంటుంది ఇట్లా వేర్ చేస్తే. ఎక్స్ట్రాగా కోట్ వస్తుంది దీనిపైన మళ్ళీ ఇట్లా వేసుకోవడానికి. మీరు ఇట్లా ఒకసారి వేసుకోవచ్చు, ఇట్లా విత్ కోట్తో ఒకసారి ట్రై చేయొచ్చు. ఇది ఎంత ప్రైస్లో ఉందండి?
1199 ఓన్లీ.
ఎంత బాగుందో చూడండి అసలు, ఇంత గ్రాండ్గా ఉంది. ప్రైస్ మాత్రం 1199 ఓన్లీ. ఇది చూడండి, జార్జెట్లో మనకి టాప్ టాప్ అనమాట. కింద అంతా కూడా ఇట్లా హెవీగా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారండి. బ్లౌజ్కి కూడా మనకి ఇట్లా కాంబినేషన్లో వర్క్ ఇచ్చారు. కింద ఇట్లా హ్యాంగింగ్స్ కూడా తీసుకున్నారు. ఇది ఎంత ప్రైస్లో ఉంటుందండి?
1199.
1199 ఓన్లీ. ఇప్పటి వరకు మనం చూసిన డ్రెస్సెస్ ఇంత గ్రాండ్ గ్రాండ్ చూసాం కదా, బయట మార్కెట్లో ఇవి ఎంత ప్రైస్ సేల్ చేస్తున్నారో మీకు తెలుసు. అసలు 1500 ఎబోవ్ కూడా ఏ డ్రెస్ లేదండి ప్రైస్. అన్నీ 1500 లోపే చూసాం మనం ఇప్పటివరకు. ఇది చూడండి, మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో వర్క్ ఫినిషింగ్ చూడండి. అసలు మనం బొటిక్లో కస్టమైజ్ చేయించినట్టుగా ఉంది. కంప్లీట్గా ఎంబ్రాయిడరీ వర్క్, మిర్రర్ వర్క్తో హైలైట్ చేశారు. చాలా గ్రాండ్గా ఉంది. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుందండి.
పార్టీ వేర్ కలెక్షన్ అనమాట ఇది. ఇంకా మార్కెట్లో ఎక్కడ కూడా ఈ ప్రైజెస్కి మీకు దొరకదండి. దీనికి దుప్పట్టా ఇలా సెల్ఫ్ దుప్పట్టా వస్తుంది, సింపుల్గా వస్తుంది అనమాట దుప్పట్టా. డ్రెస్ ఇంత గ్రాండ్గా ఉంది కాబట్టి. ఇది ప్రైస్ ఎంత ఉందండి?
1299.
1299 ఓన్లీ. ఈ క్రాప్ టాప్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా గ్రాండ్గా ఉంది. గేరా చూడండి అసలు ఎంత లెంత్ వచ్చిందో. ఫోటోషూట్స్కి, వెడ్డింగ్ ఫోటోషూట్స్కి అట్లా కూడా మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చండి. ఇది మనకి జిమ్మిచో ఫ్యాబ్రిక్లో కస్టమైజ్ చేశారు. ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ మిర్రర్ వర్క్తో హైలైట్ చేశారు. బ్లౌజ్ అంతా కూడా హెవీగా వర్క్ వస్తుంది. దుప్పట్టా కూడా జిమ్మిచోలోనే వస్తుంది.
దుపట్టా కూడా జిమ్మిచూ.
మొత్తం లేస్ అటాచ్ చేశారనమాట. ఇది ఎంత ప్రైస్ ఉందండి?
1199.
1199 ఓన్లీ. అస్సలు అంటే అసలు మిస్ చేసుకోకండి ఈ వీడియో. స్టోర్లోకి రాగానే నాకు ఈ డ్రెస్ చాలా నచ్చిందండి. ఈ పికాక్స్ డిజైన్ ఇదంతా చూసాను నేను. ఇది కూడా మనకి చాలా చాలా తక్కువ ప్రైస్లో ఉంది. ఇదేమో జార్జెట్ ఫ్యాబ్రిక్లో తీసుకున్నారు కదా, ఇదే సేమ్ డిజైన్ మనకి నెట్టెడ్లో కూడా అవైలబుల్గా ఉంది. 2 ఆప్షన్స్ ఉన్నాయండి. మీకు అలా కావాలంటే అలా తీసుకోవచ్చు, ఇలా కావాలంటే ఇలా ట్రై చేయొచ్చు. 2 crop tops. ఇవి ప్రైస్ ఎలా ఉన్నాయండి?
1399 rupees only.
Same price 1399 only. రెండు 1399, అంటే ఇది 1399, ఇది 1399, రెండు కలిపి 1399 కాదు.
రెండు కూడా same price.
ఇది చూడండి, పీచ్ అండ్ హాఫ్ వైట్ కాంబినేషన్లో క్రాప్ టాప్ అండి. చాలా హిట్ అయిన మోడల్ ఇది. స్టోర్లో కొన్ని వందల పీసెస్ సేల్ చేశారంట. ఇది ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది, ప్రైస్ రీజనబుల్గా ఉంది. అండ్ డిజైన్ కూడా చూడండి, మనకి హై బడ్జెట్ ప్రీమియం వాటిలో వస్తుంది చూసారా, అలా వచ్చింది అనమాట మెటీరియల్ అంతా కూడా మనకి. అండ్ ఇదిగోండి దుప్పట్టా ఇట్లా స్టైలిష్గా దుప్పట్టా కస్టమైజ్ చేశారు. ఇది ఎంత ప్రైస్లో వస్తుంది?
1299 only.
1299 only. 20,000 30,000 model లాగా ఉంది మనకి. జస్ట్ 1299కి వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి క్వాలిటీ. ఒకసారి మీ స్టోర్కి వస్తే దగ్గరుండి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. డిజిటల్ ప్రింట్లో పీచ్ కాంబినేషన్లో ఒక డ్రెస్ చూసాం కదా అండి, అదే ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ వేరన్నమాట. ఇది కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, ప్రింట్ డిఫరెంట్గా వచ్చింది మనకి. ఇది కూడా చాలా సేల్ అవుతున్న ప్రోడక్ట్ అండి. బ్లౌజ్ పైన కూడా మనకి ఇట్లా వర్క్ వస్తుంది. దుపట్టా కూడా మనకి ఇట్లనే లెహంగా కాంబినేషన్లో కస్టమైజ్ చేశారు. ఇది ప్రైస్ ఎంత అండి?
Same 1299 rupees.
1299 only. Dupatta wear చేస్తే మనకి ఇలా ఉంటుందండి, బాగుంది చూడండి, స్టైలిష్గా ఉంటుంది ఇట్లా. ఇది చూడండి జార్జెట్ కాంబినేషన్లో ఇంతకుముందు మనం ఒక పికాక్ కాంబినేషన్ డ్రెస్ చూసాం కదా, ఇది ఇంకొంచెం డిఫరెంట్గా పికాక్ మనకి మల్టీ కలర్లో వస్తుంది ఇలా. అండ్ కింద లెహెంగా అంతా పికాక్స్ తీసుకున్నారు కదా, బ్లౌజ్లో కూడా ఒక పెద్ద పికాక్తో హైలైట్ చేశారండి. ఫ్యాబ్రిక్ బాగుంది. దీంట్లో దుప్పట్టా హైలైట్ అండి. మనకి పికాక్ ఇట్లా మల్టీ కలర్ వచ్చింది కాబట్టి దుప్పట్టా ఇట్లా మల్టీ కలర్లో తీసుకున్నారు. ఇది ప్రైస్ ఎంత అండి?
Same 1399 rupees.
ఇది చూడండి మనకి క్రాప్ టాపే కానీ ఇట్లా కోట్ మోడల్లో వస్తుంది అనమాట. ఇది కూడా చాలా బాగుంది, బాలీవుడ్ స్టైల్ ఇది. మనకి ఆరెంజ్ అండ్ పింక్ ట్రెండీ కాంబినేషన్లో తీసుకున్నారు. లెహంగా చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ లెహంగా అంతా కూడా మనకి ఇట్లా వర్క్ వస్తుందండి. బ్యాక్ ఇలా వస్తుంది అండ్ ఫ్రంట్ ఎంత వర్క్ వస్తుంది. అండ్ ఇదిగోండి బ్లౌజ్ చూడండి, సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేశారు. దీనిపైన ఇట్లా కోట్ మోడల్ వస్తుంది. కొంచెం వెరైటీగా ట్రై చేయాలనుకుంటే మీకు ఇట్లాంటి మోడల్స్ కూడా ఉన్నాయి. ఇది ఎంత ప్రైస్లో ఉంటుందండి?
1499.
1499 ఓన్లీ అండి. ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఒకటి చూసాం కదండి క్రాప్ టాప్, దానికేమో కోట్ మోడల్ వచ్చింది. కోట్ మోడల్ వద్దు మాకు దుప్పట్టా కావాలి అంటే మీకు ఈ ఆప్షన్ కూడా ఉందండి. ఇట్లా దుప్పట్టా ఇచ్చారు, బ్లౌజ్ అంతా హెవీ వర్క్ వస్తుంది, లెహంగా కూడా మనకి ఇట్లా వర్క్ వస్తుంది. Orange and pink combination.
Front and back.
దీంట్లోనే ఇంకొక డిజైన్ అండి, బ్రైట్గా భలే ఉందండి అసలు ఇదైతే. మనమైనా ఫంక్షన్లో కనుక ఇది వేసుకుంటే మనమే హైలైట్ అవుతాం. మన పక్కన ఎవరు నించున్నా కూడా సరిగా రారు. ఇది అంత బాగుంది బ్రైట్గా. అందుకే తమ్నైల్ పిక్స్ కూడా ఇదే దిగాను నేను. చాలా బాగుంది. ప్రైస్ ఎంత అండి ఇది?
1499 same.
ఇది కూడా రెండు 1499.
1499. Front back work, రెండు కూడా ఫ్రంట్ బ్యాక్ వర్క్.
ఓకే, ఇది చూడండి, నెట్టెడ్ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా మోడల్స్ ఉన్నాయండి. కంప్లీట్గా నెట్టెడ్ కాంబినేషన్లో మనకి క్రాప్ టాప్ అండి. కింద లెహంగా చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్తో హైలైట్ చేశారు. ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ సీక్వెన్స్ వర్క్తో తీసుకున్నారు. హెవీగా వద్దు, సింపుల్గా ట్రై చేద్దాము కానీ గ్రాండ్గా ఉండాలి అనుకుంటే మీరు ట్రై చేయొచ్చు. నెక్ పార్ట్ అంతా చూడండి, మోతీ వర్క్ సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేశారు. ఫినిషింగ్ అయితే అసలు మనకు బొటిక్లో కస్టమైజ్ చేసినట్టుగానే ఉంది. నెట్టెడ్ దుపట్టా వస్తుంది. ఇది ఎంత ప్రైస్ అండి?
1499.
అసలు ప్రైజెస్ అయితే చాలా చాలా తక్కువగా ఉన్నాయండి. మార్కెట్లో ఎక్కడ ఇవ్వలేని ప్రైస్ మనకి ఇక్కడ ఇస్తున్నారు. తప్పకుండా స్టోర్ విజిట్కి రండి. క్రాప్ టాప్లోనే ఇంకొక ఫ్యాబ్రిక్ చూద్దామండి. విచిత్ర ఫ్యాబ్రిక్ ఇది. ఫ్యాబ్రిక్ అయితే టూ సాఫ్ట్ అండి, ప్రీమియం అన్నమాట. ఇది కూడా చాలా హిట్ అయిన డిజైన్. కంప్లీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సింపుల్ డిజైన్ అండి, గ్రాండ్గా ఉంది. అండ్ దీంట్లో కలర్ ఆప్షన్స్ అయితే చూడండి, 6 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మంచి బ్రైట్ కలర్స్. ఇదిగోండి 6 కలర్స్ ఉన్నాయండి. 7 కలర్స్ ఇంకా దీంతో కలుపుకొని నా చేతిలో ఉన్న దాంతో కలిపి 7 కలర్స్. అన్నీ కూడా ట్రెండింగ్ కలర్ కాంబినేషన్స్. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా సప్లై చేస్తారు. ఇది మనకి ఈ విధంగా front and back similar work వస్తుందండి. ఇది ప్రైస్ ఎంత ఉందండి?
1399 rupees.
1399 only. So ఇప్పటి వరకు మనం క్రాప్ టాప్స్ అన్నీ చూసాం కదా అండి. ఈ స్టోర్లో మనకి 3 పీస్ సెట్స్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. అండ్ ఫస్ట్ అయితే ప్లస్ సైజెస్ చూపిస్తున్నాను. ఇవి ఎంత సైజెస్ భయ్యా మనం చూపించేది ఇప్పుడు?
3 to 5 XL.
3 to 5 XL sizes చూపిస్తున్నామండి. మార్కెట్లో అయితే 3 to 5 XL అంటే మనకు కొంచెం ప్రైస్ అనేది ఎక్కువగా ఉంటుంది. నార్మల్ మనకి మీడియం వాటితో కంపేర్ చేస్తే 300 400 ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. బట్ ఇక్కడ మీరు చూస్తే ప్లస్ సైజ్ కానీ నార్మల్ స్మాల్ సైజ్కి ఉండే ప్రైజే ఉంది. ఇది ప్రైస్ ఎంత ఉంది భయ్యా?
1150 rupees.
1150 only అండి. బయట మార్కెట్లో అయితే 1800 అట్లా తీసుకుంటారు ప్లస్ సైజ్ అనగానే. దీనికి వర్క్ అంతా కూడా చూడండి చాలా బాగుంది డీసెంట్గా. దుప్పట్టా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది అండ్ బాటమ్ కూడా సెల్ఫ్ కాంబినేషన్లో వస్తుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా చాలా బాగుందండి.
1199.
Party wear collection. Yoke part అంతా ఇట్లా హెవీగా వర్క్ వస్తుంది అండ్ ఇట్లా కలంకారీ దుప్పట్టా వస్తుంది. సెల్ఫ్ కాంబినేషన్లో బాటమ్ వస్తుంది. ఇది ప్రైస్ అండి
1199 only.
1199 only.
3 to 5 XL.
3 to 5 XL అండి, పెద్ద సైజ్ ఇది. మీరు సైజెస్ కూడా ఇట్లా చూసుకోవచ్చు. ఇది కూడా టిష్యూ ఫ్యాబ్రిక్ కాంబినేషన్లో వచ్చిందండి. పైన అంతా ఇట్లా మంచిగా వర్క్ వస్తుంది. దుప్పట్టాకు చూడండి ఎంబ్రాయిడరీ వర్క్తో కస్టమైజ్ చేశారు. క్రీమ్ అండ్ రెడ్ కాంబినేషన్లో సెల్ఫ్ కాంబినేషన్లోనే మనకి బాటమ్ అయితే తీసుకున్నారు. ప్రైస్ అండి ఇది 1199 only.
1199 only.
Size చూడండి, ప్లస్ సైజ్ వాళ్ళకి బెస్ట్ అండి.
M to XXL కూడా అవైలబుల్ ఉన్నాయి ఈ డిజైన్.
ఓకే, మెహందీ కలర్ కాంబినేషన్లో అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా మనకి రేర్ కలర్ కాంబినేషన్. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అండి. ప్రైస్ అండి ఇది 1199 only.
1199 rupees.
Bottom వస్తుంది ఇలా సెల్ఫ్ కాంబినేషన్లోనే. మనకి డ్రెస్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో బాటమ్ కూడా అలాగే తీసుకున్నారు. బాటమ్ కూడా చూడండి ఫ్రీ సైజ్ ఉంటుంది అండ్ దుపట్టా మనకి ఇలా కస్టమైజ్ చేశారు. సైజ్ మీరు వీడియోలో చూస్తే మీకు తెలుస్తుంది.
M to 5 XL available ఉంది.
M to 5XL available ఉంది దీంట్లో. మంచి హాఫ్ వైట్ కాంబినేషన్లో డ్రెస్ వస్తుందండి. దీనిపైన అంతా కూడా మల్టీ కలర్ కాంబినేషన్లో ఇట్లా వర్క్ తీసుకున్నారు.
గ్రాండ్గా ఉంది. అండ్ దుపట్టా కూడా మనకి ఇట్లా సెల్ఫ్ కాంబినేషన్లోనే ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. ఇది ప్రైస్ అండి?
1150 only.
1150 only. And దీనికి బాటమ్ కూడా సెల్ఫ్ కాంబినేషన్లో బాటమ్ వస్తుంది. షిప్పింగ్ కూడా ఉంది. మీరు వీడియో చూస్తున్న వారు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకున్నా తప్పకుండా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే స్టోర్ విజిట్కి రండి. AP, Telangana, all over India ఎక్కడి నుంచి మీరు ఆర్డర్ ప్లేస్ చేసినా కొరియర్ సర్వీస్ ఉంది కాబట్టి మీకు కొరియర్ చేస్తారు. సో నెక్స్ట్ కూడా 3 పీస్ సెట్స్ ఇంకొన్ని చూద్దామండి. ఇవి ఏం సైజెస్ అండి?
ఎం నుంచి XXL దాకా ఉంది ఇది.
ఎం నుంచి XXL. ఇంతకుముందు మనం చూసినవి 3 to 5XL చూసాం కదా, ఇవి ఇంకా కొంచెం చిన్న సైజెస్ అన్నమాట. ఇవి కూడా ఉంటాయి. పీకాక్ కాంబినేషన్లో ఎంబ్రాయిడరీ వర్క్ అండి. మంచి ప్రీమియం ఫ్యాబ్రిక్ వచ్చింది. దుపట్టా కూడా లెంత్ దుపట్టా వచ్చింది. ప్రైస్ అండి ఇది?
1199 rupees only.
1199 only అండి. అన్నింటి ప్రైజెస్ చెప్పాం కాబట్టి వీడియో క్లియర్గా చూడండి మీరు. మామూలుగా ప్రైజెస్ చాలామంది చెప్పారు మార్కెట్లో, ఇక్కడైతే హోల్సేల్ ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి ప్రైజెస్ అన్నీ చెప్పేసామండి. ఇది ఎంత అండి ప్రైస్?
1095 rupees only.
1095 only అండి.
Pure Vichitra fabric,
fabric చాలా బాగుంది. బాటమ్ కూడా మంచి ఫ్యాబ్రిక్ వచ్చింది చూడండి. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ దుపట్టా కాంబినేషన్లో తీసుకున్నారు. ఇది కూడా పార్టీ వేర్ కలెక్షన్ అండి. క్రీమ్ కాంబినేషన్లో మోతీ వర్క్తో హైలైట్ చేశారు. వర్క్ చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో అసలు దీనికి. అండ్ దుపట్టా కూడా సెల్ఫ్ కాంబినేషన్లో వస్తుంది.
pure Banaras fabric.
Pure Banaras fabric అండి. బాటమ్ కూడా సెల్ఫ్ కాంబినేషన్లో వస్తుంది. ప్రైస్ అండి?
1250 only.
1250 only అండి. షిప్పింగ్ సర్వీస్ ఉంది కాబట్టి మీరు ఎక్కడి నుంచైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. దీంట్లో కలర్స్ ఉంటాయండి ఇంకా వీటిలో?
Colours రాదు,
ఓన్లీ ఒకటే కలర్, సైజెస్ ఉంటాయి, సైజెస్ మాత్రం ఉంటాయి.
సైజెస్ ఉంటుంది.
ఇది కూడా చూడండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. మంచి కాంట్రాస్ట్ దుపట్టా తీసుకున్నారు మనకి డిఫరెంట్గా. అండ్ వర్క్ చూడండి, ఫినిషింగ్ ఎంత గ్రాండ్గా ఉందో అసలు. ఇది ప్రైస్ అండి?
1199.
1199 ఓన్లీ. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయండి. వీడియోలో లెంత్ అవుతుందని కొన్నే చూపిస్తున్నాము. స్టోర్లో ఒకసారి కలెక్షన్ అంతా మీరు ఒక రౌండ్ వేసి చూడొచ్చు. చాలా ట్రెండింగ్ ఫ్యాబ్రిక్స్, ట్రెండింగ్ డిజైన్స్ అన్నీ కూడా దొరుకుతాయండి వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్లో. మీరు ఒకసారి స్టోర్కి వస్తే ఇప్పుడు వీడియోలో చూపించిన డ్రెస్సెస్ దగ్గరుండి చూసుకోవచ్చు, ప్లస్ స్టోర్లో ఉన్న కలెక్షన్ అంతా చూసి నచ్చింది తీసుకోవచ్చు. షాప్ టైమింగ్స్ ఏంటండి?
మార్నింగ్ 12 నుంచి నైట్ 9 వరకు ఉంటుంది.
ఓకే, మార్నింగ్ 12 నుంచి నైట్ 9 వరకు ఉంటుంది. సండే ఓపెన్ ఉంటుందా మనం?
సండే కూడా ఓపెన్ ఉంటుంది.
సండే కూడా ఓపెన్ ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒకటి టిష్యూ ఫ్యాబ్రిక్ అండి.
ఇది టిష్యూ ఫ్యాబ్రిక్,
పీచ్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. ఇది నెక్ పార్ట్ అంతా ఇట్లా వర్క్ వస్తుంది అండ్ ఆర్గాన్జా దుపట్టా వస్తుందండి. బాటమ్ కూడా సెల్ఫ్ కాంబినేషన్లో బాటమ్ తీసుకున్నారు. దీని ప్రైస్ అండి?
1150 ఓన్లీ. ఇందులో ఇంకా 2 కలర్స్ ఉన్నాయి.
1150 ఓన్లీ. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. పేస్టల్ కలర్ ఇది. దీంట్లో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మనకి. 1150 ఓన్లీ అండి budget. XL size, M size ఇట్లా సైజెస్ ఉన్నాయి దీంట్లో. సైజ్ చార్ట్ అనేది ఉంది.
M to XXL ఉంటుంది.
ఓకే, సో చూసారు కదా అండి, స్టోర్లో ఉన్న కలెక్షన్లో ఒక 1% మాత్రమే షేర్ చేసాము. మీరు స్టోర్కి వస్తే దగ్గర ఉండి కలెక్షన్ అంతా చూడొచ్చు. Shop timings, shop location, everything అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. అడ్రస్ ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఈ నెంబర్కి ఒకసారి కాల్ చేసి వచ్చేసేయండి. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.